హౌస్లో తీర్మానం పెట్టారండి. రోజు తీర్మానాలేనా నాకు అసలు అర్థం కాదు. ఏం తీర్మానం పెట్టాడు? జగన్మోహన్ రెడ్డి వచ్చే వరకు కూడా మోడీ అత్యధికమైన ప్రతిభ గల నాయకుడు అని తీర్మానం పెట్టాడు. ప్యాకేజ్ ఇస్తే పుచ్చుకోకూడదా, ఇచ్చినందుకు అభినందిస్తూ తీర్మానం పెట్టాడు. ఎవరైనా ప్రత్యేక హోదా అంటే జైలు పంపిస్తాను, అరెస్ట్ చేస్తానన్నాడు, కేసులు పెట్టాడు శ్రీనివాస్ మీదతో సహా. ఇప్పుడు మరలా నువ్వు అదే తీర్మానాన్ని పెడితే అసలు మిమ్మల్ని ఏమనాలి? బీజేపీ జీరో చేశానని ఆనందపడిపోతున్నాడు. నలభై సంవత్సరాల రాజకీయ అనుభవం ఉంది. మోడీ గారి కంటే నేనే గొప్పవాడిని, సీనియర్ని అంటావే. అసలు ఈ మధ్యకాలంలో మీకేమైంది? అసలు Chandrababu Naidu కి ఈ స్థితి రావడం ఎలాంటి స్థితి? నిన్న అసెంబ్లీలో ఆయన మాట్లాడింది కానీ చూసినట్లయితే మనకు ఆశ్చర్యం వేస్తుంది. ఆయన ఒక ఎమ్మెల్యేని పట్టుకుని నా రక్తం పొంగిపోతుంది, కేంద్రానికి ఊడిగం చేస్తారా? మరి నువ్వెవరకు ఊడిగం చేస్తున్నావు ఇప్పుడు? రాహుల్ గాంధీకి ఊడిగం చేస్తావా? నీ స్థితి ఆ విధంగా వెళ్ళింది ప్రస్తుతం. ఇది బీజేపీ యొక్క బహుమతి Chandrababu Naidu కి. ఆంధ్రప్రదేశ్ వచ్చి మా ప్రజలు సుఖంగా ఉన్నామని గోకెళ్తావా అన్నావు సోనియా గాంధీని. ఆవిడనేమో ఇటలీ దెయ్యం అన్నావు. ఆ దెయ్యం ఇప్పుడు దేవత అయిపోయింది Chandrababu Naidu కి. అది బీజేపీ గిఫ్ట్ Chandrababu Naidu కి. మొత్తం మీద Chandrababu Naidu కి ఏదో ఒక ఏదో చక్రం ఒకటి పనిచేయడం లేదు సరిగ్గా.
చూసారు కదండి, మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్, కుదిరితే కమెంట్. ఇలాంటి big breaking news, interesting news, ఏ న్యూస్ అయినా సరే మాకు తెలిసిన వెంటనే మీకు తెలియజేస్తాం. అయితే మీరు చేయవలసింది ఇక్కడ కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ నొక్కి సబ్స్క్రైబ్ అవ్వండి. మరో ఇంకో విషయం అండోయ్, పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కండి, మర్చిపోకండోయ్.